Madhapur P S పరిమితిలో మారం పవన్ కుమార్ అలియాస్ మంచా పవన్, ముప్పై ఒకటి ఏళ్ళు అండ్ రెసిడెంట్ ఆఫ్ కొండాపూర్, అలాగే Adarsh Kumar Singh Zomato delivery boy, వీళ్ళిద్దరిని మన ఏరియాలో డ్రగ్స్ అమ్ముతుంటే మన ఎస్ఓటి టీం అలాగే లా అండ్ ఆర్డర్ టీం కలిసి పట్టుకున్నారు. వాళ్ళ తరపు నుంచి మనం twenty one point seven eight eight grams M D M A, అలాగే eight eight hundred and seventy four point three one six grams of ganja, three mobiles and two digital weighing machines, ఇదన్నీ కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. So worth of eight lakh rupees. And వీళ్ళందరూ కూడా ఈ ఏరియాలో ఉన్న యూత్స్ని టార్గెట్ చేసి వాళ్ళకి ఎస్పెషల్లీ కాలేజ్ పిల్లలు అందరినీ టార్గెట్ చేసి వాళ్ళకి అమ్మడం మొదలుపెట్టారు. వీళ్ళు తీసుకోవడం కూడా బెంగళూరు నుంచి ఎండిఎంఏ, అలాగే గాంజా వచ్చేసి ఏఓబి బార్డర్ ఏముంది అక్కడ ఇక్కడి నుంచి వస్తున్నాయి. అక్కడ వాళ్ళు థౌజండ్ రూపీస్ పర్ కేజీ గాంజా తీసుకొని, అలాగే త్రీ థౌజండ్ రూపీస్ ఎండిఎంఏ ఇక్కడికి వచ్చేసి సెవెన్ థౌజండ్ తర్వాత పదివేల వరకు అమ్ముతున్నారు. వీళ్ళు ఎవరి నుంచి తీసుకున్నారని ఇన్ఫర్మేషన్స్ కూడా మనకు వచ్చినాయి. ఆ టీం ఆల్రెడీ అక్కడికి వెళ్ళి సో వాడిని కూడా తొందరలోనే పట్టుకుంటాము. సో ఇట్లా మాదక పదార్థాలు ఆ సైకోట్రోపిక్ సబ్స్టెన్స్ అవి ఏం చెప్తాము, వీళ్ళకి మన యూత్ అలవాటు పడి ఇంతకుముందు అయిన కేసులు కూడా ఈ పబ్స్లలో వచ్చే యూత్స్ని కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది. సో అందరి యూత్స్కి మన పోలీస్ తరపు నుంచి రిక్వెస్ట్ ఏదంటే, ఇలాంటిది ఏది చేయకుండా ఎవరైనా అట్లా అప్రోచ్ అయితే ఇమీడియట్గా వచ్చేసి పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. వాళ్ళు ఇన్ఫర్మేషన్ని వాళ్ళ ఐడెంటిటీని సీక్రెట్గా ఉంచి will catch the offenders. అలాగే ఆల్రెడీ అలవాటు ఉంటే కూడా వాళ్ళు కూడా అప్రోచ్ కావచ్చు విత్ అనానిమిటీ, వాళ్ళ ఐడెంటిటీ బయటపడకుండా వాళ్ళని కూడా రీహాబిలిటేట్ చేస్తాము. ఇలాంటి ఒకటి ఆపర్చునిటీ ఇంకా ఉంది కాబట్టి సో అందరూ కూడా కలిసి పని చేస్తే can make a drug free society. So ఈ పని చేసిన మా inspector S O T Madhapur zone and his team, అలాగే under the supervision of D C P Madhapur zone, S O T D C P of S O T Cyberabad Madhapur zone, under the overall supervision of C P sir sir అందరినీ కూడా అభినందించారు. Thank you very much.